Hi friends, welcome to I V L Academy. ఈరోజు నా దగ్గర వివేకానందుని యొక్క పుస్తకం ఉంది, ఏ గోల్ ఫర్ లైఫ్ అంటే జీవితం కొరకు ఒక లక్ష్యం అనే పుస్తకం ఉంది. దీని యొక్క కాస్ట్ హండ్రెడ్ రూపీస్. ఇది చాలా అంటే చాలా బాగుంది. దీనిలో ఉండే లాంగ్వేజ్ కూడా వీలైతే మీరు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ తీసుకోవడానికి ప్రయత్నించండి. ఈరోజు ఇందులో ఒక పారాగ్రాఫ్ తీసుకొని దాన్ని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి నేర్చుకుంటూ అలాగే గ్రామర్ కూడా నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా chapter one, the importance of having a great goal in life. చూడండి, the importance అంటే ప్రాముఖ్యత, of having a great goal in life అంటే జీవితంలో ఒక గొప్ప లక్ష్యాన్ని కలిగి ఉండడం యొక్క ప్రాముఖ్యత. హ్యావింగ్ ఏ గ్రేట్ గోల్ అంటే లక్ష్యాన్ని కలిగి ఉండడం, హ్యావింగ్ అంటే కలిగి ఉండడం, ఏ గ్రేట్ గోల్ ఒక గొప్ప లక్ష్యం, ఇన్ లైఫ్ జీవితంలో, జీవితంలో ఒక గొప్ప లక్ష్యాన్ని కలిగి ఉండడం యొక్క ప్రాముఖ్యత. చూడండి, వివరాల్లోకి వెళ్తే, how wonderful it is to proclaim about our cherished goals with others and win their admiration. చూడండి, ఇది ఒక ఫ్రేజ్ లాంటిది. How wonderful it is. సాధారణంగా క్వశ్చన్ చేస్తే how wonderful is it అంటాం, అంటే ఎంత అద్భుతం అని అడిగినట్లు. కానీ ఇక్కడ how wonderful it is ఇండైరెక్ట్లో ఉంది కాబట్టి ఎంత అద్భుతము, how wonderful it is ఎంత అద్భుతము. అదే how wonderful is it అంటే ఎంత అద్భుతం. చూడండి, ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. టు ప్రొక్లెయిమ్ అంటే ప్రకటించడం, ప్రొక్లెయిమ్ అంటే పబ్లిక్లీ అనౌన్స్ అంటే బహిరంగంగా ప్రకటించడం. How wonderful it is to proclaim ఎంత అద్భుతము ప్రకటించడం, బహిర్గతంగా ప్రకటించడం. About our cherished goals, about అంటే గురించి, అవర్ చెరిష్డ్ గోల్స్ అంటే మన ప్రతిష్టాత్మక లక్ష్యాల గురించి. చెరిష్డ్ గోల్స్ అంటే ప్రతిష్టాత్మక లక్ష్యాలు, ఆర్ అంటే మన యొక్క ప్రతిష్టాత్మక లక్ష్యాల గురించి బహిరంగంగా ప్రకటించడం ఎంత అద్భుతమో. విత్ అదర్స్ అంటే ఇతరులతో, విత్ అంటే తో, అదర్స్ అంటే ఇతరులు, అండ్ మరియు, విన్ their admiration, విన్ అంటే పొందడం, దేర్ అంటే వారి యొక్క, అడ్మిరేషన్ అంటే ప్రశంసలు. చూడండి, ఇక్కడ ఆశ్చర్యార్థకమైనటువంటి మార్క్ ఉంది. How wonderful it is to proclaim about our cherished goals with others and win their admiration. మన ప్రతిష్టాత్మకమైన లక్ష్యాల గురించి ఇతరులతో ప్రకటించడం మరియు వారి ప్రశంసలను పొందడం ఎంత అద్భుతమైనదో అని చెప్పడం జరుగుతుంది. అడ్మిరేషన్ అంటే ప్రశంసలు. But most people do not have well defined goals in their lives. చూడండి, బట్ అంటే కానీ, ఎప్పుడు కూడా ఫుల్ స్టాప్ తర్వాత వచ్చినటువంటి మొదటి అక్షరం కూడా క్యాపిటల్ లెటర్స్లోనే రాయాలి. బట్ తర్వాత కామా ఉంది. కానీ మోస్ట్ పీపుల్ అంటే చాలామంది లేదా చాలామంది ప్రజలు, do not have well defined goals. చూడండి, ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. Do not have, ఎందుకు do not have ఉంది, ఎందుకు డస్ not have ఉండకూడదంటే ఇక్కడ పీపుల్ అనేది ప్లూరల్లో ఉంది కాబట్టి do not అని ఉంది. అదే ఒక్కరు ఉంటే ఇక్కడ డస్ not have అని వస్తుంది. Most people do not have, one person does not have. ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, అదేవిధంగా నెగిటివ్లో ఉంది. Most people do not have well defined goals, కలిగి లేరు. Do not have అంటే కలిగి లేరు. వెల్ డిఫైన్డ్ గోల్స్ అంటే నిర్దిష్టమైన లక్ష్యాలు కలిగి లేరు. వెల్ డిఫైన్డ్ అంటే నిర్దిష్టమైన, గోల్స్ లక్ష్యాలు, ఇన్ their lifes అంటే వారి యొక్క జీవితాలలో, దేర్ అంటే వారి యొక్క, లైఫ్స్ జీవితాలు, ఇన్ అంటే లో. కానీ చాలామందికి తమ జీవితాల్లో నిర్దిష్టమైన లక్ష్యాలు లేవు లేదా ఉండవు. A famous proverb says that the quantity of water that we can collect from a lake depends on the size of the vessel we carry for the purpose. చూడండి, ఏ ఫేమస్ ప్రోవెర్బ్ అంటే ఒక ప్రసిద్ధమైన సామెత. ఏ ఫేమస్ ప్రోవెర్బ్ అంటే ఏ అంటే ఒక, ఎఫ్ అనే హల్లు శబ్దం ఉంది కాబట్టి ఏ అనే ఇండెఫినిట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఏ ఫేమస్ ప్రోవెర్బ్ అంటే ఒక ప్రసిద్ధ సామెత, సేస్ అంటే చెబుతుంది. ఎప్పుడు కూడా ఇలాంటి సామెతలు చెప్పేటప్పుడు సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉండాలి. ఇక్కడ సబ్జెక్ట్ అనే సింగులర్ కాబట్టి వెర్బ్కి ఎస్ యాడ్ అయింది. ఇలాంటివి గమనించాలి. వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ అయితే అది వి వన్ కాస్త వి ఫైవ్ అవుతుంది. ఇలాంటివి గమనించాలి. ఏ ఫేమస్ ప్రోవెర్బ్ సేస్ అంటే ఒక ప్రసిద్ధ సామెత ప్రకారం లేదా ఒక ప్రసిద్ధ సామెత చెబుతుంది. దట్ అని, The quantity of water that we can collect from a lake. The quantity of water అంటే నీటి పరిమాణం. మనం ప్రత్యేకమైనటువంటి క్వాంటిటీ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. The quantity of water నీటి పరిమాణం. దట్ ఇది రిలేటివ్ ప్రొనౌన్, that కానీ లేదా విచ్ కానీ రాయొచ్చు. అంటే ఒక సరస్సు నుంచి మనం ఏదైతే సేకరించగలమో అదే వాటర్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు దట్ లేదా విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. We can collect from a lake అంటే మేము ఆ సరస్సు నుంచి సేకరించగలము. కెన్ అనేది ఎప్పుడు కూడా ఎబిలిటీని సూచిస్తుంది. We can అంటే గలము, కలెక్ట్ అంటే సేకరించడం. Depends on the size of the vessel we carry for the purpose అంటే మనం దానికోసం తీసుకెళ్లే పాత్ర పరిమాణంపై ఆధారపడి ఉంటుంది. డిపెండ్స్ అంటే ఆధారపడి ఉంటుంది. చూడండి, a famous proverb says that the quantity of water that we can collect from a lake depends ఆధారపడి ఉంటుంది on the size of the vessel we carry for the purpose అంటే మనం దానికోసం తీసుకెళ్లే పాత్రపై ఆధారపడి ఉంటుంది. వెజల్ అంటే పాత్ర, we carry అంటే మనం తీసుకువెళ్ళే, ఫర్ the purpose అంటే ఆ ఉద్దేశం కోసం. Similarly, if we approach life with great goals, we can achieve great things. If our goals are petty, our accomplishments too will be petty. చూడండి, సిమిలర్లీ అదే విధంగా, ఇక్కడ కామా ఉంది చూడండి. సిమిలర్లీ అదే విధంగా, if we approach life, if we approach life అంటే మనం జీవితాన్ని చేరుకుంటే, అప్రోచ్ అంటే చేరుకోవడం, విత్ గ్రేట్ గోల్స్ అంటే గొప్ప లక్ష్యాలతో, కామా ఉంది చూడండి, మనం గొప్ప లక్ష్యాలతో జీవితాన్ని చేరుకోగలిగితే we can achieve great things అంటే మనం గొప్ప విషయాలను సాధించగలం లేదా గొప్ప పనులను సాధించగలం. We can, can అంటే గలము, అచీవ్ సాధించడం, గ్రేట్ థింగ్స్ అంటే గొప్ప విషయాలు సాధించగలము లేదా గొప్ప పనులు సాధించగలము. ఎప్పుడు మనము గొప్ప లక్ష్యాలతో జీవితాన్ని చేరుకుంటే మనం గొప్ప విజయాలు సాధించగలము. If our goals are petty, చూడండి, if our goals are petty, చూడండి ఇక్కడ కామా ఉంది. మన లక్ష్యాలు చిన్నవి అయితే అంటే మన లక్ష్యాలు చిన్నవి అయితే, ఇక్కడ గోల్స్ అనేది ప్లూరల్ కాబట్టి ఆర్ అనే వెర్బ్ రావడం జరిగింది. పెట్టి అంటే చిన్నవి, మన లక్ష్యాలు చిన్నవి అయితే, అవర్ అకంప్లిష్మెంట్స్ Too will be petty. మన యొక్క విజయాలు, అకాంప్లిష్మెంట్స్ అంటే విజయాలు, టూ కూడా, will be పెట్టి, ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. Will be పెట్టి అంటే మన యొక్క విజయాలు కూడా చాలా చిన్నవిగా ఉంటాయి. Hence setting appropriate goals in our life which bring out the best in us is very important. చూడండి, హెన్స్ అందువలన, setting appropriate goals in our life. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. Setting appropriate goals in our life అంటే మన జీవితంలో తగిన లక్ష్యాలు ఏర్పరచుకోవడం. సెట్టింగ్ అంటే ఏర్పరచుకోవడం, అప్రాప్రియేట్ గోల్స్ అంటే తగిన లక్ష్యాలు, ఇన్ our life అంటే మన యొక్క జీవితాలలో, మన జీవితాలలో తగిన లక్ష్యాలు ఏర్పరచుకోవడం. చూడండి, ఇది సబ్జెక్ట్, సెట్టింగ్ అప్రాప్రియేట్ గోల్స్ అనేది సబ్జెక్ట్, సెట్టింగ్ ఏర్పరచుకోవడం. మనం గోల్స్ అనేది ప్లూరల్గా చూడకూడదు ఇక్కడ. మనం ఏది చూడాలి? సబ్జెక్ట్గా ఏర్పరచుకోవడం, లక్ష్యాలను ఏర్పరచుకోవడం అనేదాన్ని చూడాలి. In our life that bring out the best in us, మనలోని ఉత్తమమైన వాటిని బయటకు తీసుకురావడానికి. That bring out the best in us అంటే మనలోని ఉత్తమమైన వాటిని బయటకు తీసుకురావడానికి. Is very important, చాలా ముఖ్యం. చూడండి, ఇక్కడ సబ్జెక్ట్ అనేది సింగులర్లో ఉంది కాబట్టి ఈజ్ అనే వెర్బ్ రావడం జరిగింది. అదే ఇక్కడ ప్లూరల్లో ఉండి ఉంటే ఆర్ అనే వెర్బ్ రావడం జరుగుతుంది. వెరీ ఇంపార్టెంట్, చాలా ముఖ్యం. చూడండి, ఒకసారి చెప్పుకుందాం. Hence setting appropriate goals in our lives that bring out the best in us is very important. అందువలన మనలోని ఉత్తమమైన వాటిని బయటకు తీసుకురావడానికి మన జీవితంలో తగిన లక్ష్యాలు ఏర్పరచుకోవడం చాలా ముఖ్యం. చూడండి, ఇలాంటివి ప్రతి ఒక్క ఆర్టికల్ని తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. అలాగే మంచి లక్ష్యాలతో మంచి ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉండండి.